హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bapatla ruchulu. ఈరోజు వీడియోలో స్వీట్ అండ్ టేస్టీగా ఒక రెసిపీ ఒకటి చూద్దామండి. అదే సేమియా కేసరి. జనరల్గా అందరికీ తెలిసే ఉంటుంది, కాకపోతే తెలియని వాళ్ళకి యూజ్ అవుతుందండి, అందుకని వీడియో చేశాను. అది ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూద్దాం. ఒక కడాయిలో ఒక 2 స్పూన్స్ నెయ్యి వేసుకోండి. నెయ్యి వేడయ్యాక కొంచెం జీడిపప్పు వేసుకొని ఫ్రై చేసుకోండి. జీడిపప్పు ఫ్రై అయ్యాక 2 స్పూన్స్ కిస్మిస్ కూడా వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని వేరే ప్లేట్లో తీసేసుకోండి. అదే ప్యాన్లోనే ఒక కప్పు సేమియా కూడా వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు లో ఫ్లేమ్లో సేమియాని ఫ్రై చేసుకోండి. తర్వాత అది ఫ్రై అయ్యేలోపు వేరొక గిన్నెలో ఒక కప్పు సేమియాకి 2 కప్పులు వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోండి. వాటర్ సేమియా బాగా ఫ్రై అయిపోయింది కదా, ఎక్కువ మాడిపోకుండా ఫ్రై చేసుకోండి ఆ విధంగా. తర్వాత ఈ బాయిల్డ్ అయిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కూడా సేమియాలో వేసేసుకోండి. ఒకసారి బాగా కలిపేసుకోండి. మీడియం టు లో ఫ్లేమ్ పెట్టుకుంటూ సేమియాని బాగా ఉడికించుకోండి. వాటర్ అన్నీ ఇంకిపోయినాయి కదా, సేమియా కూడా చూసుకోండి ఉడికిపోయింది కదా. ఒక కప్పు సేమియాకి ఒక ముప్పావు కప్పు పంచదార తీసుకున్నానండి. ముప్పావు కప్పు పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. మరి ఎక్కువ తీసుకున్నా స్వీట్ ఎక్కువ అయిపోతుంది, ఎక్కువ తినలేం కదా స్వీట్ ఎక్కువ ఉంటే. మీరు కొంచెం తక్కువ తినే వాళ్ళైతే ఒక హాఫ్ కప్ తీసుకోండి, సరిపోతుంది. షుగర్ వేసాక మొత్తాన్ని ఒకసారి మిక్స్ చేసేసుకోండి. దీనిలోకి లైట్గా కొంచెం రెడ్ ఫుడ్ కలర్ తీసుకున్నానండి. ఇది మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. ఈ కలర్ కూడా వేసాక ఒకసారి కలిపేసేసుకోండి. దీనిలోకి 4-5 యాలకుల్ని మెత్తగా పౌడర్ చేసుకొని ఆ యాలకుల పొడి కూడా వేసేసుకోండి. బాగా కలుపుకున్నాక ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్లు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని ఒకసారి మొత్తాన్ని బాగా కలిపేసుకుంటే రెడీ అయిపోయినట్లే సేమియా కేసరి. ఈ పండగల టైంలో నైవేద్యంగా పెట్టడానికి బాగుంటుందండి. చాలా ఫాస్ట్గా చేసేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.